ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు మనం ఈ వీడియోలో vruschika rashi వారి గురించి తెలుసుకోబోతున్నాం. June 23, 24, 25వ తేదీల రోజున సాయంత్రం 6:23 తర్వాత వీరికి ఒక phone call వల్ల జరగబోయేది ఇదే. కనుక వీరికి phone call వల్ల ఏం జరుగుతుంది?
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి కాంటాక్ట్ నంబర్ 9989794560. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. 9989794560. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం.
అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలన్నీ మనం ఈ ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ రాశి గురించి చూసుకుంటే, vruschika rashi గురించి మనం చూసుకుంటే కనుక vruschika rashi రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, అలాగే జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు vruschika రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి కుజుడు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశుల ప్రకారం చూసుకుంటే వారి యొక్క వ్యక్తిత్వం గనక చూసుకుంటే వీరు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా మంచి వ్యక్తులని కూడా చెప్పుకోవచ్చు. అంటే హెల్పింగ్ నేచర్ వ్యక్తులని చెప్పొచ్చు. మనకు లేకపోయినా ఇతరులకు సహాయం చేయాలి అనే మంచి గుణాన్ని కలిగి ఉంటారు ఈ రాశివారు. అంతేకాకుండా ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే పని ఏదైనా సరే స్టార్ట్ చేస్తారు. ఎవరినైనా నమ్మితే మాత్రం ప్రాణం ఇవ్వడానికి కూడా వెనకడుగు వెయ్యరు. అలాంటి స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వీళ్ళంటే మనం పనిలో ఎక్కువగా పని అనేది చేస్తూ ఉంటారన్నమాట. అంటే కష్టే ఫలి అన్నట్టుగా శ్రమిస్తూనే ఉంటారు. పనిలో గనక వీరు లీనమైపోతూ ఉంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే గనక vruschika రాశివారు, ఈ రాశివారు పని కోసమే పుట్టామా అన్నట్టుగా కష్టపడిపోతూ ఉంటారు. ప్రతిదీ కూడా వీరికి అనుకూలంగా మారాలి, అనుకూలంగా మార్చుకోవాలి, ప్రతిదీ కూడా మా దగ్గరే ఉండాలి అన్నట్టుగా కొన్ని ఆశపడుతూ ఉంటారు ఈ vruschika రాశివారు. కొన్ని ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. పనులు చేసే దగ్గర కూడా చాలా మంచి పేరును సంపాదించుకుంటారు. మంచి పేరైతే సంపాదించుకోగలుగుతారు. చూడడానికి ఎంత చక్కగా ఉంటారో వీరి మాట తీరు కూడా అంతే చాలా అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా వీరు వ్యవహరించే తీరు కూడా అలానే ఉంటుందని చెప్పుకోవచ్చు. కానీ ఈ రాశి వ్యక్తులైతే కొంచెం కోపం వస్తే మాత్రం గట్టిగానే అరుస్తూ ఉంటారు. ఇతరులపై ఏంటంటే కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఇది ఒకటి వీరికి మైనస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశిలో పుట్టిన వారికైతే బంధువర్గం అధికంగా ఉంటుంది. బంధువర్గంలో కూడా వీరికి మంచి ఆదరాభిమానంతో పాటు మంచి పేరు కూడా ఉంటుంది. స్నేహితుల పరంగా కూడా వీరికి చాలా అద్భుతంగా ఉంటుంది. స్నేహితులు అలాగే ఏదైతే మంచి బాండింగ్ అయితే వీరితో ఉంటుందో వీరిలో ఒకరి కోసం ఒకరు ప్రాణం ఇచ్చుకునేంతలా వారితో స్నేహాన్ని కానీ వాళ్ళ యొక్క రిలేషన్ని కానీ మెయింటైన్ చేస్తారు. అయితే ఈ యొక్క vruschika rashi వారికి అద్భుతమైన ఫలితాలు వీరి జీవితంలో మారబోతూ ఉన్నాయి. బ్రహ్మాండంగా ఉండబోతోంది. ప్రతిదీ కూడా వీరికి అనుకూలించబోతోంది. అలాగే vruschika రాశిలో జన్మించినటువంటి వారికైతే వీరికి సమాజంలో మంచి పేరు గుర్తింపు అయితే ఉంటుంది. ఎప్పుడూ కూడా వీరికి మంచి స్థాయిలో ఉండాలి, మంచిగా కష్టపడి అందరికంటే గొప్పగా బ్రతకాలి అనే ఉద్దేశం అయితే ఎప్పుడూ వీరిలో ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా కష్టాన్ని చెయ్యాలి, కష్టపడాలి, డబ్బు బాగా సంపాదించాలి అనే ఆలోచన అయితే వీరిలో బాగుంటుంది. ఇక vruschika rashi వారు కృషి ఏదైతే చేసినా సరే తక్షణమే ఫలితం అయితే వస్తుంది. అలాగే వీరు మనోధైర్యంతో లక్ష్యాలను సాధిస్తారు. శ్రమకు తగినటువంటి ప్రతిఫలం అయితే వీరిలో ఉంటుంది. కొంతమంది వ్యతిరేకుల్లో సన్నిహితులైతే అవుతారు. అంటే మీకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యక్తులే మీకు సన్నిహితులుగా మారతారు. ఆదాయం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. దీర్ఘకాలిక సమస్యల నుండి అయితే వీరు తొలగిపోతాయి. ఇక ఊహించని ఖర్చులు కూడా ఎదురవుతాయి. అలాగే పొదుపు, ధన వ్యయం చెయ్య ఖచ్చితంగా గృహంలో ప్రశాంతంగా నెలకొంటుంది. ఇక ఈ రాశి వారికైతే ఒత్తిడి ప్రభావాలకు గురి కావద్దు. అలాగే మీ కార్యక్రమాలు కొందరు అవరోధం కల్పిస్తూ ఉంటారు. పనులు, బాధ్యతలు అప్పగించవచ్చు. ఎవరికి సంతాన భవిష్యత్తుపై దృష్టి పెట్టండి. అలాగే పోగొట్టుకున్న పత్రాలను తిరిగి పొందుతారు. ఉద్యోగస్తులకు కార్యక్రమాలకు ప్రశాంతంగా సాగిపోతాయి. అధికారులకు ఆకస్మిక స్థానాలు, వ్యాపార అభివృద్ధి పథకాలు రూపొందిస్తారు. అలాగే ఈ యొక్క రాశి వారైతే షాప్ల స్థలాల మార్పిడి అనేది కూడా జరగవచ్చు. అంటే మీరు ఇప్పుడు ఏదైనా ఒక షాప్ పెట్టారనుకోండి, ఆ షాప్ తీసి ఇంకో దగ్గర పెట్టడం లాంటివి ఇలాంటివి అయితే కొన్ని జరిగే అవకాశాలు ఈ రాశి వారికి కనిపిస్తున్నాయి. అదేవిధంగా మీరు ఏ సమయంలో చేసేటువంటి పనులు, కొన్ని కొన్ని పనులు ఏవైనా కావచ్చు, అవి ఖచ్చితంగా అయితే విజయవంతంగా అయితే మీరు సాధించగలుగుతారు. ఇక ఈ యొక్క రాశి వారికి జీవితంలో వెనకడుగు అనేది అస్సలు వెయ్యరు. అదేవిధంగా మీ జీవితం అనేది చాలా అద్భుతం అంటే అద్భుతంగా అయితే మారుతుంది. మీ జీవితం అనేది చాలా అద్భుతమైనటువంటి జాడలో నడుస్తుంది అని కూడా చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా అత్యంత గొప్పగా బ్రతకాలి అన్న జీవిత పరంగా కూడా మీకు అనుకూలమైన పరిస్థితులు వస్తాయి. మీ జీవితం అనేది మీకు నచ్చినట్టుగా ఉండాలి అని మీరు అనుకున్నా సరే ఖచ్చితంగా కూడా మీరు కొన్ని పరిహారాలు చేయాలి. మీ యొక్క ఇష్ట దైవారాధన చాలా మేలు చేస్తుంది. కాబట్టి మీరు చాలా మంచి వ్యక్తులు కాబట్టి అందరికీ కూడా దాన ధర్మాలు చేయాలి అనుకుంటారు. మీకున్నటువంటి పేరు పలుకుబడిని ఉపయోగించుకొని ఏమాత్రం కూడా మీరు విర్రవీగరు. ఎంతటి పేరు ప్రతిష్ట పలుకుబడి అలాగే ధన ధాన్యం అదృష్టం అయినా సరే ఎంతలో ఉండాలో అంతలో మాత్రమే ఉంటారు. ఈ యొక్క రాశి వారు తప్పు చేసిన వారికి శిక్ష నుండి విముక్తి కలిగించాలి అని చూడరు. తప్పు ఎవరు చేసినా శిక్ష మాత్రం ఒకేలాగా ఉండాలి. వీరైతే అలాగే అనుకుంటారు. అలాంటి మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క vruschika rashi వారు ఈ యొక్క vruschika rashi వారికి June 23, 24, 25వ తేదీల రోజున సాయంత్రం 6 గంటల తర్వాత అంటే 6:23 తర్వాత మీకు ఖచ్చితంగా ఒక phone call అనేది వస్తుంది. మీ దశ అనేది మారుతుంది. మీ జీవితాన్ని పూర్తిగా మారుస్తుంది. అదేవిధంగా ఈ యొక్క అద్భుతమైనటువంటి ప్రయోజనాలు అయితే కలగబోతూ ఉన్నాయి. సంపద కూడా మీకు రెట్టింపు అయితే రాబోతోంది.
చాలా రోజుల నుండి పనులు కానటువంటి మొండి బకాయిలు సైతం ఈ సమయంలో వెంటనే వారే మీకు తెచ్చి ఇవ్వడం లాంటివి అయితే జరగవచ్చు. ఇంకా సంతోషకరమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. ఆర్థిక పురోగతి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక మీకు ఏవైనా సరే కొత్తగా వనరులు కూడా మీకు మీ నుండి డబ్బు అనేది రావడం జరుగుతుంది. ఈ యొక్క vruschika rashi variki సాయంత్రం 6:23 తర్వాత ఒక phone call అనేది రాబోతోంది. దానివల్ల మీ దశ అనేది పూర్తిగా మారిపోతుంది. మునుపు ఉన్నటువంటి సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోతూ ఉంటాయి. మునుపటి కంటే చాలా అద్భుతంగా ఉండబోతోంది. ఇది వరకు మీరు ఎదుర్కొన్న అనేక రకాల కష్టాలు సైతం ఈ రోజునైతే ఈ సమయంలో తొలగిపోతాయి. అలాగే phone call వల్ల మీకు ఏం రాబోతోందంటే మీకు ఒక మంచి శుభవార్త అనేది రాబోతోంది. దాని ద్వారా అంటే మీరు ఏదైనా జాబ్ రావాలని వెతికినట్టు గనక ఆ యొక్క జాబ్ కోసం అయితే మీరు ట్రై చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఆ జాబ్ అనేది మీరు సెలెక్ట్ అయ్యారు అని మీకు phone call రావడం అనేది జరుగుతుంది. అలాగే మీరు ఎప్పటి నుంచో ఒక గృహం కొనాలి అనుకున్నా, ఏదైనా వాహనాలు కొనాలి అనుకున్నట్లయితే కనుక ఆ సమయంలో మీకు డబ్బు కుదరట్లేదు అని మీరు ఆ పనులని ఆపేయడం వల్ల మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి వాహనాలు కానీ గృహ స్థలాలు కానీ ఇలాంటివి కొనే ఛాన్స్ అయితే ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి. అంటే ఎవరైనా phone call చేయడం కానీ ఇలా డబ్బు ఇస్తామని, లేదా మీరు ఇంతకుముందు ఎవరికైనా మొండి బకాయిలు రావట్లేదని ఇలాంటివి అయితే మీకు జరిగినట్టు కనుక ఇప్పుడు మీకు ఈ సమయంలో అయితే డబ్బు అనేది చేతికి అందుతుంది, ఖచ్చితంగా రాబోతుంది అని చెప్పొచ్చు. ఒక్కోసారి ఏం జరుగుతుందంటే మీరు వారికి డబ్బులు ఇచ్చినట్టుగా కూడా మీరు మర్చిపోతారు. కానీ తీసుకున్న వారు చాలా నిజాయితీగా మీరు వాళ్ళ యొక్క అవసరాలను తీర్చారు కాబట్టి ఆ కృతజ్ఞతా భావంతో వారే తిరిగి మీరు మాకు డబ్బు ఇచ్చారు ఆ సమయంలో, ఫలానా సమయంలో మీరు ఇచ్చారు కానీ నాకు కుదరలేదు కాబట్టి మళ్ళీ నేను మీకు ఇవ్వాలి ధర్మం ప్రకారం, కాబట్టి నేను మీకు తెచ్చిస్తున్నాను అని ఎంతో వినయంగా ఎంతో నిజాయితీతో మీ డబ్బులను మీకు తీసుకొచ్చి ఇస్తారు. వారికి డబ్బు ఇచ్చిన విషయం కూడా మీరు మర్చిపోయి ఉంటారు. కానీ వాళ్ళు ఎంతో జ్ఞాపకం పెట్టుకొని వాళ్ళకి కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి మీరిచ్చిన డబ్బు వల్ల తీరడం వల్ల వారు చాలా సంతోషపడి అదే కృతజ్ఞత భావంతో మీ డబ్బులను మీకు మీరు మర్చిపోయినా కూడా తిరిగి ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే మీరు ఊహించని ఇంకా అద్భుతమైన ఫలితాలు జరగాలంటే ఇష్ట దైవారాధన అనేది మరీ ముఖ్యంగా చేసుకోవాలి అని చెప్పొచ్చు. మీ ఇంట్లో కానీ లేదా గుడిలో కానీ మీరు కోరుకున్నట్టుగా జరగాలి అంటే మీరు ఖచ్చితంగా దైవారాధన లేదంటే నిత్య దీపారాధన ఇలాంటివి చేసుకోవడం వల్ల అంతా మంచి జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా పశుపక్షాదులకు అలాగే జీవాలకు తాగడానికి నీరు, తినడానికి ఆహారం ఏర్పాటు చేసినట్లయితే గనక గత జన్మలో తెలిసి తెలియక చేసిన పాపకర్మల యొక్క దుష్ఫలితాలు అన్నీ కూడా శుభ ఫలితాలుగా మారబోతాయి. మరీ ముఖ్యంగా అశుభ ఫలితాలుగా ఉన్నాయి కూడా శుభ ఫలితాలుగా మారబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. సో ఇప్పటి నుంచి మీరు ఎన్నో కష్టాలు అయితే అనుభవించారు, ఇకపై కష్టాలను తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో చూసారు కదా, వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో ఖచ్చితంగా నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.